This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని లక్డీ కప్పుల్లో ఉన్నాము. Telangana State Cooperatives Urban Banks Federation అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ మదన గోపాలస్వామి గారిని కలవబోతున్నాము. ఈరోజు వి మీడియా న్యూస్ రూపొందించిన అద్భుతమైన దేశభక్తి దేవతామూర్తుల క్యాలెండర్ను ఆవిష్కరించారు. భారతదేశ అభివృద్ధిలో ఈ ఫెడరేషన్, కోఆపరేటివ్ బ్యాంక్స్ ఎట్లా విజయాలు సాధిస్తున్నాయి అనేది తెలంగాణ రాష్ట్ర cooperative urban banks federation working president Madana Gopalaswamy గారు ఉన్నారు. వీళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఈ ఫెడరేషన్లో కృష్ణార్జునులాగా నరసింహారెడ్డి గారు శ్రీకృష్ణుడిగా నడిపిస్తుంటే అర్జునుడిగా నేను చేస్తున్నానేమో అనిపిస్తుంది. కొంతమంది అన్నారు మోడీ అమిత్ షాలా పనిచేస్తున్నారా అని అడిగారు. సో మేమిద్దరం ఒకరికొకరు సంప్రదించుకుంటూ మన స్టేట్లో ఉన్నటువంటి ఈ 48 బ్యాంకుల్ని ఒక ఆర్బీఐ రెగ్యులేషన్ కొత్తది వస్తే వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం, కింద ఎంప్లాయీస్కి ట్రైనింగ్ ఇవ్వడం, క్యాష్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి లోన్ మేనేజ్మెంట్ దగ్గర నుంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేయడం, మామూలుగా ఒక మంచి బ్యాంకులుగా నడుస్తున్నంతకాలం బ్యాంకింగ్ వ్యవస్థ నలుగురికి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ ఇండివిజువల్ బ్యాంకు వాళ్ళకి లేని సమర్థతని కల్పిస్తూ రిజర్వ్ బ్యాంక్ వారితో మనం పీరియాడికల్గా మీట్ అయ్యి ఈ బ్యాంకింగ్ వ్యవస్థ బాగా నడవాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. రామ్మూర్తి గారు నేను కలవడం జరిగింది. ఒక మారుతి కారు వేసుకుని అన్ని బ్యాంకులకు వెళ్ళి తిరిగి, సార్ మీకు అంతా బాగుందా, ఏమిటి పరిస్థితి, మీకు ఏమైనా లిక్విడిటీ సపోర్ట్ కావాలా అని అడుగుతూ అందరినీ చేరతీసి వాళ్ళకంతా గైడెన్స్ చేస్తూ వచ్చాం. అదే రావడం అలా అలా అలాగా ట్విన్ సిటీస్ బ్యాంకర్స్ అసోసియేషన్ అని పెట్టాం. తర్వాత అదే ఆంధ్రప్రదేశ్ అయింది. అదే మొత్తం ఎంటైర్ ఇంటిగ్రేటెడ్ ఆంధ్రప్రదేశ్ కో ఫెడరేషన్ అయింది. తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ కింద విడిపోయాం. రామూర్తి గారు దీన్ని లీడ్ చేసేవారు. నరసింహారెడ్డి గారిని ఐడెంటిఫై చేశారు ప్రెసిడెంట్ అవ్వాలని. నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్ అవ్వమన్నారు. ఆయన మ్యాండేట్ ప్రకారంగా బ్యాంకులన్నీ అభివృద్ధి కోసం మేము వర్క్ చేస్తాం. నాలెడ్జ్ షేరింగ్లో ఇప్పుడు ఒక పెద్ద ఆయన నాకు ఒక మాట చెప్పారు, మదన గోపాల స్వామి, మనం ఏం చేసినా మన ఇంట్లో ముందు మనం సక్సెస్ఫుల్గా ఉండాలి, మన ఇల్లు ముందు చూసుకోవాలి, తర్వాత మన బ్యాంక్ చూసుకోవాలి.
తర్వాతే మన ఫెడరేషన్. అందుచేత ఎప్పుడు కూడా మన ఇంట్లో బాధ్యత ఏంటి, మన బాధ్యత ఏంటి, మన బ్యాంకులో మన బాధ్యత ఏంటి, అప్పుడు ఫెడరేషను. తర్వాత ఏదైనా సోషల్గా నలుగురికి హెల్ప్ చేయడం, ఏదైనా ట్రస్ట్ పెట్టడం, పేద పిల్లలకి ఏదైనా చేయడం.